పండగ వాతావరణంలో స్వాతంత్ర దినోత్సవ వేడుకలు నిర్వహించాలని జిల్లా కలెక్టర్ సి నారాయణ రెడ్డి ఆదేశించారు. ఎలాంటి పొరపాట్లకు ఆస్కారం ఇవ్వకుండా చూడాలని సూచించారు. స్వాతంత్ర దినోత్సవ వేడుకల ఏర్పాట్ల విషయమై జిల్లా కలెక్టర్ సి నారాయణ రెడ్డి అధికారులతో టెలికాన్ఫరెన్స్ నిర్వహించారు. పోలీస్ పరేడ్ మైదానంలో స్వాతంత్ర దినోత్సవ వేడుకలను నిర్వహించడం జరుగుతుందని, దీనికి సంబంధించి పరేడ్ మైదానంలో ఏర్పాట్లను స్థానిక ఆర్డీఓ, మున్సిపల్ కమిషనర్ పర్యవేక్షించాలని, బందోబస్తు ఏర్పాట్లను జిల్లా ఎస్పీ ఆధ్వర్యంలో నిర్వహించడం జరుగుతుందని తెలిపారు. స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా ప్రభుత్వ అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలపై ముఖ్య అతిథి సందేశానికి సంబంధించిన నోట్సును ఈ నెల 12లోగా జిల్లా అధికారులు సిపిఓకు అప్పగించాలని చెప్పారు. పరేడ్ గ్రౌండ్లో పరిశుభ్రత, తాగునీటి సౌకర్యం చూడాలని మున్సిపల్ కమిషనర్ను, మంచి పబ్లిక్ అడ్రస్ సిస్టమ్ ఏర్పాటు చేయాలని డిపిఆర్ఓను, అదేవిధంగా విద్యార్థుల సాంస్కృతిక కార్యక్రమాలను జిల్లా విద్యాశాఖ అధికారి, డిపిఆర్ఓలు సంయుక్తంగా నిర్వహించాలని, పరేడ్ గ్రౌండ్ వద్ద మెడికల్ క్యాంప్ ఏర్పాటు చేయాలని డిఎంఎన్హెచ్ఓను, కార్యక్రమం మొత్తం పూర్తయ్యే వరకు విద్యుత్ అంతరాయం లేకుండా సరఫరా చేయాలని టీఎస్ ఎస్పీడీసీఎల్ అధికారులను ఆయన ఆదేశించారు. వేడుకల్లో భాగంగా ఆయా శాఖల ప్రగతిని తెలిపే విధంగా ముఖ్యమైన శాఖలు ప్రత్యేకించి నూతన ప్రభుత్వం వచ్చిన తర్వాత చేపట్టిన అన్ని పథకాలపై శకటాలను రూపొందించాలని, అంతేకాక స్టాల్స్ ఏర్పాటు చేయాలని, వీటికి సంబంధించిన పూర్తి వివరాలను సోమవారంలోగా సమర్పించాలని చెప్పారు. ఉత్తమ ప్రతిభ కనబరిచిన ఉద్యోగులకు ఇచ్చే ప్రశంస పత్రాలకు పేర్లను ఈ నెల 13 నాటికి కలెక్టర్ కార్యాలయంలో సమర్పించాలని తెలిపారు. గ్రామ స్థాయి నుండి జిల్లా కేంద్రం వరకు పండగ వాతావరణంలో స్వాతంత్ర దినోత్సవ వేడుకలను నిర్వహించాలని, ఎలాంటి పొరపాట్లకు అవకాశం ఇవ్వవద్దని అన్నారు. పతాక ఆవిష్కరణలో తప్పనిసరిగా ప్రోటోకాల్ నిబంధనలను పాటించాలని, ఎక్కడా తప్పులకు ఆస్కారం ఇవ్వవద్దని పునరుద్ఘాటించారు. జిల్లా ఎస్పీ శరత్చంద్ర పవార్ మాట్లాడుతూ స్వాతంత్ర దినోత్సవ వేడుకల్లో భాగంగా గార్డ్ ఆఫ్ హానర్, పోలీస్ బందోబస్తు ఏర్పాటు చేస్తామని తెలిపారు. ఈ టెలికాన్ఫరెన్స్లో స్థానిక సంస్థల అదనపు కలెక్టర్ టి పూర్ణచంద్ర, అదనపు కలెక్టర్ జె శ్రీనివాస్, ఆయా శాఖల అధికారులు పాల్గొన్నారు.